నమస్తే, welcome to SV news. శనివారం రోజున ఉదయం స్థానిక గ్రీన్ గ్రోవ్ హై స్కూల్లో చిట్యాల భక్త మార్కండేయ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశం భక్త మార్కండేయ పద్మశాలి సంక్షేమ సంఘం అధ్యక్షులు జల్లా మనోహర్ అధ్యక్షతన నిర్వహించబడింది. కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి గంజి వెంకటేశం, కోశాధికారి కుకుడాల గోవర్ధన్, గౌరవ సలహాదారులు జల్లా సత్తయ్య, గంజి అంజయ్య, కృష్ణయ్య, మిర్యాల ప్రకాష్, సంగశెట్టి మనోహర్, సదానందం, సూరేపల్లి సత్యనారాయణ, గుర్రం భిక్షపతి, తడక మురళీధర్, పిల్లలమర్రి కృష్ణ, గండూరి రమేష్, రచ్చ దామోదర్, గుజ్జరి యాదగిరి, మిర్యాల గోవర్ధన్, గంజి యాదగిరి, తాటి సాయివర్ధన్, కైరంకొండ భాస్కర్, పెండం చండికేశ్వర్, గండూరి భానుకృష్ణ, గండూరి శ్రీనివాస్ మొదలగు వారు పాల్గొన్నారు.
అంతేకాదు, ఎమ్మెల్యేగా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక విధాల ప్రయత్నాలు ఆయన పాత్ర చాలా ప్రముఖమైనటువంటి పాత్ర. అదే సందర్భంలో జాతీయోద్యమ సందర్భంలోనే మన వృత్తిదారులకు సంబంధించినటువంటి సంక్షేమ రంగం, సామాజిక అభివృద్ధి, సహకార రంగం అభివృద్ధి కావాలి అని సహకార ఉద్యమం కూడా కొనసాగింది. ఆ రోజున గ్రంథాల ఉద్యమం జరిగింది, సహకారోద్యమం జరిగింది. ఆ సహకారోద్యమంలో భాగంగానే చేనేత సహకార సంఘాలు. చేనేత సహకార సంఘాల యొక్క ఉద్దేశం ఏంటి? మన వాళ్ళందరికీ పని కల్పించాలి, మన వాళ్ళు ఇతర ప్రాంతాలకి వలసలు పోవద్దు, పని లేదు అని చెప్పి కడుపు మార్చుకొని ఉండొద్దు. అందుకని సహకార సంఘాల యొక్క లక్ష్యం పని కల్పించాలి, కూలి ఇవ్వాలి. అందుకని ఆ రోజుల్లో మాలిచ్చేది, నేసిన తర్వాత బట్ట తీసుకునేది, కూలి ఇచ్చేది. ఈ బాధల మంది లేదు. అట్లాంటి సహకార ఉద్యమాన్ని లక్ష్మణ్ బాపూజీ గారి నాయకత్వంలో జరిగింది. ఈ ఒక్క చేనేత విషయంలో కాదు, అన్ని వృత్తి సంఘాలు పెట్టిండు ఆయన. మన మత్స్య కార్మిక సంఘం, కలుగీత సంఘం, క్షౌర కార్మికుల సంఘం, ఇవన్నీ సంఘాలకు సహకార ఉద్యమం ప్రేరణతో సహకార సంఘాలు ఏర్పాటు చేశారు. అటు సహకార రంగాన్ని అభివృద్ధి చేయడానికి చాలా ప్రయత్నం చేయడం అనేది జరిగింది. ఇప్పుడే మన చిన్న చెప్పినట్టుగా నా చిన్నప్పుడు కూడా లక్ష్మణ్ బాపూజీ గారు మంత్రిగా ఉండి నేరడకు వచ్చినప్పుడు చిన్నప్పుడు పోయి వినేది, వాళ్ళ ఉపన్యాసాలు వినేది మహాసభలలో. నాకు కలిసి వచ్చిన అవకాశం ఏంటంటే ఆయన కొయ్యలగూడెం.